తాడేరు వాస్తవులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ బండి సూర్యం గారు మరియు శ్రీమతి లక్ష్మీ పద్మావతి దంపతుల జ్ఞాపకార్థంగా మరి వారి కుమారుడు కుమార్తె అయినటువంటి ఫణి గారు మరియు సుభాష్ని ఈ ఈ సో- సోదర సోదరీమణుల మరి సహకారంతో ఈరోజు మన వృద్ధాశ్రమంలో వారి తల్లి తల్లిదండ్రుల పేరు మీద మా మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ, వారి జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారు ఆ, మనకు అందుబాటులో లే- రాలేకపోయారు. అయినా మీరు కడుపు నిండా తిని వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని దీవిస్తూ, మరి ఆ, సూర్యం గారు మరియు లక్ష్మీ పద్మావతి దంపతుల పవిత్రాత్మకు ఆ భగవంతుడి శాంతి కలగాలని కోరుకుంటూ, మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ, పని గారిని, సుభాషిణి గారిని తలుచుకుంటూ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.